హాయ్ అండి, నేను మా ఇంట్లో ఎప్పుడూ చేసే విధంగా టేస్టీగా సింపుల్గా చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసి పక్కకు తీసుకోండి. మనం చికెన్ని మ్యారినేషన్ చేద్దాం. అందుకోసం చికెన్ని వాష్ చేసిన తర్వాత అందులో టూ టేబుల్స్ ఆఫ్ కారం, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పును వేసుకోండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, అలాగే two tablespoons of ginger garlic పేస్ట్ని కూడా యాడ్ చేయండి. ఒక హాఫ్ కప్ ఆఫ్ పెరుగును కూడా వేసి దాన్ని మంచిగా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన ఉంచండి. తర్వాత ఒక ప్యాన్ని తీసుకొని సరిపడినంత ఆయిల్ని అందులో వేయండి. స్పైసీగా చికెన్ని ఇష్టపడేవారైతే అందులో మసాలా దినుసులను కూడా వేయండి. అవి వేసిన తర్వాత అందులోకి ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చిని వేసి కూడా ఫ్రై చేయండి. అందులోనే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే పసుపును కూడా వేయండి. మనం ఇంతకు ముందే మ్యారినేషన్లో వేసాం కదా, ఇందులో కొంచెం వేస్తే సరిపోతుంది. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ప్యాన్లో వేసి కలపండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి గరిటెతో కలిపి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు దాన్ని ఉడకనివ్వండి. అందులోనే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ గరం మసాలాను వేయండి. అలాగే కొంచెం కొబ్బరి పొడిని కూడా వేసి కలపండి. గుప్పెడు కొత్తిమీరను తీసుకొని అందులో వేసి ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచి మంటను ఆఫ్ చేసినట్టయితే మీకు గుమగుమలాడే రుచికరమైన చికెన్ అనేది రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల వంటరాని వాళ్ళు కూడా క్విక్గా టేస్టీగా చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ చికెన్ గ్రేవీ కర్రీని బగారా రైస్తో సర్వ్ చేసుకోండి. Thank you.